Welcome to Icon Politics. నేను మీ హరిత. అయితే పుష్ప టూ ప్రమోషన్స్ చూస్తుంటే నేషనల్ వైజ్ గా కాదు, ఇంటర్నేషనల్ వైజ్ గా పుష్ప ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అనే రకంగా అన్ని రకాల ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడానికి రకరకాలుగా ప్రమోషన్స్ అయితే జరుగుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలో మెగా వారికి అల్లు వారికి ఈ గొడవ కూడా ఒక రకమైన ప్రమోషన్స్ లో భాగమేనా అని చెప్పి కొన్ని వర్గాల నుంచి ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో అసలు దీని వెనకాల కథ ఏంటి అనేది మిగతా విషయాలు తెలుసుకోవడానికి టాలీవుడ్ నుంచి ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్ మన nattikumar గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, రకరకాల ప్రమోషన్స్ లో భాగంగా హీరోలు ఈ మధ్య కొత్త రకమైన ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. మొన్న మధ్య కూడా ఒక స్టూడియో నుంచి get out of my studio అని చెప్పి ఆ కావాలనే ప్రమోషన్స్ చేసుకోవడం కూడా మనం చూసాం.
<laughs> యా యా
అయితే మరి కొంచెం ఇది కొంచెం పెద్ద స్థాయి కాబట్టి ఈ రకంగా ప్రమోషన్స్ లో భాగంగా వీళ్ళ గొడవ
వస్తాయి కాబట్టి పెద్దగా చేస్తున్నారంటారా?
పెద్దగా చేస్తున్నారేమో అని నా డౌట్.
<laughs>
మీరేమంటారు సార్? ఈ
నమ్మలేకపోతున్నాం అండి, నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తాం మనం, ఆ, బయట కిరసనాలు వేసుకొని రావడం, బయట వచ్చి మొత్తం టోటల్గా కిరసనాలు వేసుకొచ్చి అంతా ఒక పబ్లిసిటీలో భాగం అయిపోయి బయట వచ్చి జనాలు వచ్చి మొత్తం టోటల్గా ఏదో హైప్ తీసుకొచ్చి ఆ ఫ్యాన్స్ ఏదో మాట్లాడుతున్నట్టు అవన్నీ ఒక అంటే పబ్లిసిటీలో హైప్ తీసుకురావడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ కొట్టుకుంటున్నట్టు, నువ్వే ఈ సినిమా ఫ్లాప్ అంటే ఈ సినిమా హిట్ అని ఒక డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిసిటీ చేస్తున్నారు. దాన్ని ఏంటంటే హైప్ తీసుకురావడానికి. నేను చూశాను ప్రసాద్ ఐమాక్స్ దగ్గర కూడా చాలా మంది ఈ డిఫరెంట్ పబ్లిసిటీలు చేస్తున్నారు. Number one. Number two, మొన్న ఏదో ఆయన రా- ఎవరో సినిమాది రాజేష్ అన్న ఆయన డైరెక్ట్ IT రైట్సే ఒక స్కిట్ చేశాడు. అంటే IT rights చేసి డబ్బులు వచ్చేస్తున్నట్టు, ఆ డబ్బులన్నీ ఈయన మొత్తం టోటల్ తీసుకుంటున్నట్టు. అంటే ఇది ఇలాంటిది రేపు సినిమా ఇండస్ట్రీకి నష్టమే కలుగుతుంది తప్ప లాభం కలగదు. ఇది పబ్లిసిటీలో భా- ఆ మధ్యకాలంలో స్టూడియోలో గెట్ అవుట్ my అనేది అది కూడా ఒక పబ్లిసిటీలో భాగమే. అంటే ఛానల్స్ కూడా ఒక వాల్యూస్ ఉన్నాయి, విలువలు ఉన్నాయి. మనం ఆ జర్నలిజానికి ఒక విలువ ఉంది, అవి కూడా మనం ఆలోచించుకోవాలి. ఇలాంటి పబ్లిసిటీ చేస్తే అది అది పబ్లిసిటీ సినిమాకి భాగం రావచ్చు, కానీ కానీ రేపు ఫ్యూచరు మనం ఏమవుతుందంటే ప్రేక్షకుల ఆదరణ తగ్గిపోతాం. మన ప్రేక్ష ఇస్ రియల్గా సినిమాని సినిమాని కంటెంట్ బాగుంటే చూస్తారు, కంటెంట్ బాగోలేకపోతే ఎవరు చూడరు. ఎన్ని పబ్లిసిటీలు చేసినా సినిమాలో కంటెంట్ లేకపోతే ఎవరు చూడరు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇలాంటి ఫేక్ పబ్లిసిటీల వల్ల రేపు జనాదరణ మనకు తగ్గిపోతుంది, రేపు ఓపెనింగ్స్ తగ్గిపోతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా మొత్తం నిజంగా చేసినా కూడా నమ్మరు.
నమ్మకుండా ఎందుకులే మన సినిమా చూసి మౌత్ టాక్ మీద వెళ్దామని అనుకుంటారు. చాలా సినిమాలు మౌత్ టాక్ వస్తుంటాయండి. ఆ మౌత్ టాక్ మీద సినిమా వెళ్దామని అనుకుంటారు. కనుక ఈ మొత్తం టోటల్గా ఒక డిఫరెంట్ వేలో వెళ్తున్నారు అందరూ. ఏది ఓ ఇద్దరు ఫ్యాన్స్ కొట్టుకుంటున్నట్టు, లేకపోతే IT raids, లేకపోతే మొత్తం టోటల్గా ఇది ఛానల్లో మిమ్మల్ని మీకు గెట్ అవుట్ అంటున్నట్టు, లేకపోతే హీరోని ఏదో అంటున్నట్టు.
ప్రొడ్యూసరే డైరెక్ట్ గా థియేటర్కి వెళ్ళి
అవును,
అక్కడ వాళ్ళందరూ ఏదో కొట్టేసినట్టు సినిమా నచ్చకపోతే.
అదే ఆ ప్రొడ్యూసర్ని కొడుతున్నట్టు, మళ్ళీ అక్కడ అది ఆ ప్రొడ్యూ మన ఏదో ఒక సినిమాలో ప్రొడ్యూసర్ని కొడుతున్నట్టు, ఇలాంటి సినిమా తీస్తావా అని, అది అదొక పబ్లిసిటీలో భాగం. మళ్ళీ నేను మొన్న ఏదో చూశాను, ఒక హీరోయిన్ ఆ హీరో ఆ మొత్తం టోటల్గా ఆమె గత జీవితం తీసుకొచ్చి ఆమె గత జీవితంలో నాకు ఇలా జరిగింది ఈ సినిమాలో, ఈ సినిమా రిలీజ్ రోజే గుర్తొస్తాయి వాళ్ళకి. అంటే ఇదంతా పబ్లిసిటీలో ఒక భాగం. పెద్ద హీరోయిన్, మళ్ళా చిన్న హీరోయిన్ కూడా కాదు. నాకు గతంలో ఇలా జరిగింది, నాకు ఈ విధంగా వచ్చింది, నాకు ఈ విధంగా నేను నేను ఇబ్బంది పడ్డాను అంటే ఇంకా నేను అన్ని పేరు వద్దనుకుంటున్నాను. అంటే అంటే కొంచెం మరి ఇబ్బందికర విషయమే కాదు, కానీ ఇలాంటివి ఈ సినిమా రిలీజ్ ముందు కరెక్ట్ కాదేమో. ఎందుకంటే ఆమెకు చాలా టైం ఉంది, వాళ్ళకి చాలా టైం ఉంది. సో ఆ టైంలో మనం పెట్టుకుంటే రేపు రిలీజ్ అనగా రెండు రోజులు రిలీజ్ అనగా ఈ విధంగా వచ్చి నేను ఈ విధంగా నేను మ్యారేజ్ చేసుకొని బాధలు పడ్డాను, ఈ విధంగా కష్టాలు పడ్డాను, ఈ విధంగా నేను చాలా చాలా బాధలు పడ్డాను కనుక అని బిఫోర్ సినిమా రిలీజ్ రోజు మరి ఇవన్నీ రావడం అనేది ఇది కరెక్టా? అంటే ఇది ఇది ఒక పబ్లిసిటీలో భాగమే. ఎందుకంటే ఈ సోషల్ మీడియా హైప్ చేస్తుంది, సోషల్ మీడియాలో ఈ సినిమా మీద ఈ సినిమా ట్రోలింగ్స్ మీద. ఒకప్పుడు మేము సినిమాలు చేసాం, మేము సినిమాలు చేసేటప్పుడు దాసరి నారాయణరావు గారు మేము ఆ ఆడియో ఫంక్షన్స్కి పిలుస్తుంటే దాసరి నారాయణరావు గారు కానీ, చిరంజీవి గారు కానీ, లేకపోతే సోమని ఎవరైనా సరే మోహన్ బాబు గారు కానీ ఎవరైనా ఆడియో ఫంక్షన్స్కి మేము ఈవెంట్లు పిలిస్తే ఆ ఈవెంట్లో దాసరి నారాయణ గారు ఒక్క మాట ఏమైనా అంటే రామ్ గోపాల్ వర్మ గారు కానీ వీళ్ళందరూ ఒక్క మాట అంటే అది అంటే అప్పుడు ఉన్న నాలుగైదు ఛానళ్ళే ఉండేవి మొత్తం. ఈ అప్పుడు యూట్యూబ్లో అవన్నీ లేవు. అప్పుడు ఆ ఒక్క తీసుకొచ్చి పబ్లిసిటీ మొత్తం అయిపోయేది. ఓకే, స్టెప్ బై స్టెప్ వేస్తున్న బ్రేకింగ్ న్యూస్ వేస్తూనే ఉండేవారు. అంటే అది మాకు పబ్లిసిటీలో భాగం అయ్యేది. అనుకోకుండా వచ్చేవి. హీరోయిన్లు మనకి పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాలి, హీరోయిన్లు మొత్తం డ్రెస్సులు సాంప్రదాయంగా వేసుకోవాలి, హీరోయిన్లు మొత్తం టోటల్గా బొంబాయి నుంచి వచ్చే వాళ్ళకి పెద్దవాళ్ళకి ఈరోజు విలువలు తెలియట్లేదు, పెద్దవాళ్ళు విలువలు తెలియట్లేదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు, ఇండస్ట్రీని మనం కొంత నేర్పించాలి అనేది ఒక ఒక డైలాగ్ వస్తే, ఇంకొక డైలాగ్లో నంది అవార్డుల ఫంక్షన్స్ అవ్వచ్చు, గవర్నమెంట్ అవార్డుల ఫంక్షన్స్కి హీరోయిన్లు రావట్లేదు, మీరు షాపింగ్ కాంప్లెక్స్ ఓపెనింగ్లకు వెళ్తారు, అక్కడ డబ్బులు వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ప్రోగ్రామ్కి ఎందుకు రారు అని ఇలాంటి ఏమైనా ప్రోగ్రామ్ ఏదైనా ఒక దాంట్లో ఇస్తే అది పెద్ద హైప్ అయ్యేది. అది మేము చాలా గొప్పగా ఫీల్ అయ్యాం, అమ్మో పబ్లిసిటీ మా సినిమాకి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, అది నిజ జీవితం. అంటే అది రా మొత్తం టోటల్గా చిరంజీవి గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకోళ్ళు అవ్వచ్చు, లేకపోతే దాసనారాయణ గారు అవ్వచ్చు, లేకపోతే మోహన్ బాబు, సోమని ఎవరైనా రామ్ గోపాల్ ఇది మాట్లాడుతున్నప్పుడు ఇండస్ట్రీ కోసం మాట్లాడేవారు. ఆ మాట్లాడుతున్నప్పుడు మాకు ఆ దాంట్లో మా పబ్లిసిటీ వస్తుందేమో అని మేము ఆశపడేవారు.
ఇది ఎవరు స్కిట్ కాదు ఇది. ఇప్పుడు ఇదేంటమ్మా మొత్తం టోటల్ అన్ని స్కిట్లే. IT raid అంట, వందల కోట్లు అంట, మళ్ళీ ఇంకొకటి అంట, ఏంటది అంటే నేనేమంటానంటే మనం ఇండస్ట్రీ నమ్మకాన్ని, పబ్లిసిటీ నమ్మకాన్ని కోల్పోతుంది అని అంటున్నాను నేను. అంత నేను వాళ్ళు చేయడం తప్ప నేను అనట్లే, కానీ ఈ విధంగా మనం ఏదంటే ఈ ఫేక్ ఏదైతే స్కిట్లు చేసుకుంటూ వెళ్ళిపోయి ఈ పబ్లిసిటీ చేసుకుంటూ వెళ్తున్నామో, సినిమా బాగుంటే ఏదైనా చూస్తారు. చాలా మంది చాలా చేసినా సినిమా బాగుంటే ఎవరు ఎవరు అమరన్ అని ఈ మధ్యన ఒక సినిమా వచ్చింది, ఏ స్కిట్లు లేవు, ఏ పబ్లిసిటీ లేదు. Morning show average, matinee super, first super hit, thirty days still running is the movie. మరి అదే మరి మన లక్కీ భాస్కర్ సినిమాకి ఫేక్ పబ్లిసిటీ లేదు, genuine publicity, so many crores ఖర్చు పెట్టారు. మరి అదే రోజు వచ్చింది సినిమా. తర్వాత కా అనే సినిమా వచ్చింది, బాగా అబ్జర్వ్ చేయండి. మూడు సినిమాలు హిట్టే, టాప్ వన్లో అమరన్ నించుంది. మరి ఏ పబ్లిసిటీ ఉంది? మౌత్ టాక్ ఉంది, మౌత్ టాక్ ఉంది. మనం ఎందుకంటే మనం ఎందుకు అంటున్నాం అంటే ఈ మాట, మౌత్ టాక్ను మించింది ఏది ఉండదు. సినిమాని మనం చెయ్యొచ్చు, సినిమా సోషల్ మీడియాలో మనం ఇంకా హైప్ తెచ్చుకోవాలని చెప్తే హైప్ మర్చిపోతున్నారు జనాలు, అంటే నమ్మట్లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా మనం చూస్తున్నాం, బతికున్న వాళ్ళనే చంపేస్తున్నారు,
అవును సార్,
బతికున్న వాళ్ళని చంపేస్తున్నారు, బతుకున్న మళ్ళీ చంపేస్తున్నారు. ఏ ఒక్కటి కాదు, నేను పెద్దలు ఆద్వానీ గారు, అద్వానీ గారిని కూడా అప్పుడే అందరూ పెట్టేశారు. అప్పుడే ఎంత చండాలం అండి అది. పెద్దలు ఆద్వానీ గారు హాస్పిటల్లో ఉన్నారు, అది చూడాల్సిన అవసరం లేదు. అంటే ఇదనే కాదు, ప్రతిదీ కూడా. నన్ను రెండు వేల పదహారులో చంపేశారు, నన్ను కూడా చంపేశారు రెండు వేల పదహారులో.
అయ్యయ్యో
అంటే చెప్తున్నా, ఆ రెండు వేల పదహారులో చంపేశారు.
అయ్యో
<laughs> అంటే యా మామూలు కాదు వీళ్ళంతా.
అయ్యయ్యో
అంటే ఇవన్నీ నేనేమంటున్నానంటే, మన మళ్ళీ కరోనా సారీ కరోనా టైంలో కూడా మళ్ళీ చంపేశారు, కరోనా టైంలో కూడా మళ్ళీ చంపారు, మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ తీశారు. అంటే ఈ మనిషికి ఆ హాస్పిటల్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఉండొచ్చు. అంటే మనం నిర్ణయం తెలుసుకోకుండా తొందరపాటు నిర్ణయం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఈ ఈ ఈ టైప్ ఆఫ్ పబ్లిసిటీస్ ఈ ఈ టైప్ ఆఫ్ పబ్లిసిటీస్ మనం చేసుకుంటూ వెళ్తే రేపు మన ఇండస్ట్రీ దెబ్బతింటుంది, ఇండస్ట్రీలో ప్రజలు నమ్మరు, ప్రేక్షకులు నమ్మే పొజిషన్లో ఉండరు అని మనం నేర్చుకోవాలి. దానికోసం నేను ఇవన్నీ ఇంతగా చెప్పుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తుంటే అన్ని ఫేకే కనపడుతున్నాయి, స్కిట్లు కనపడుతున్నాయి తప్ప నిజమైన పబ్లిసిటీ ఎవరైనా మాట్లాడుతున్నారా? ఈ సినిమాలో హీరోయిన్ బాగా యాక్ట్ చేసింది, హీరో చాలా బాగా యాక్ట్ చేశాడు, లేకపోతే ఇగో సబ్జెక్టు పలానా సబ్జెక్టు పలానా ఎవరైనా మాట్లాడుతున్నారా? మీ డబ్బులు వస్తాయి, బాగా డబ్బు వస్తుంది.
లేదు సార్,
ఈ మధ్యన ఇంకొకటి ఉంది మీకు, అంటే మీ ముందు బయటపడుతున్నాను నేను. ఆర్టిస్ట్ చిన్న సినిమా కంటే ఆర్టిస్టులు రావడానికి డబ్బులు కలెక్ట్ చేసుకుంటున్నారంట, తెలుసా మీకు? ఆడియో ఫంక్షన్స్ వాటికి రావటానికి,
రావడానికి
ఆడియో ఫంక్షన్స్ రావడానికి ఒక ఆర్టిస్ట్ ఎవరైనా రావాలనుకోండి, మినిమం ఫైవ్ నుంచి టెన్ ల్యాక్స్ రూపీస్ అంట చీఫ్ గెస్ట్గా.
ఓహో, ఇది ఇది మాకు తెలియదు.
చీఫ్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా నా లైఫ్లో నా హిస్టరీలో ఇప్పటికొచ్చి నా నా దానికి నేనే చీఫ్ గెస్ట్.
హీరోలు హీరోలు సపోర్ట్ చేసుకోవడం అంత ఫేకే అంటారా?
Hundred percent fake. ఎందుకంటే ఇప్పుడు ఇది నేను రియల్గా నేను చాలా దగ్గర చూసిన తర్వాత చాలా మంది ఈ మేనేజర్లు మినిమం ఫైవ్ ల్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఎవరో ఒక త్రీ ల్యాక్స్ ఇచ్చారంట ఒక వ్యక్తికి, అంటే నేను పేర్లు చెప్పను బాగోదు. ఆ వ్యక్తి త్రీ ఇస్తే కారులో దిగలేదంట ఆ ఈవెంట్కి, ఇంకా టూ లోన్కి వెళ్ళి ఇస్తే అప్పుడు లోన్ వచ్చి దిగాడంట. ఇది ఇది మేనేజర్లు వాళ్ళ వాళ్ళు అలవాటు చేసేసారు ఆర్టిస్టులని. ఇప్పుడు నేను సినిమాలు చేశాను, నేను చాలా మంది ఆర్టిస్టులతో సినిమాలు చేశాను, చాలా మందిని చీఫ్ గెస్ట్లుగా పిలిచాము, చీఫ్ మినిస్టర్ గారిని పిలిచాము, అందరినీ పిలిచాము. కానీ మేము ఎప్పుడు ఇలా ఈ డబ్బులు ఇచ్చి ఈవెంట్లకి చీఫ్ గెస్ట్లుగా తీసుకురావడాలు, డబ్బులు ఇవ్వడాలు, డబ్బులు సోషల్ మీడియాలో పెట్టడాలు మేము ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడూ చేయము. ఇంకొకటి కూడా ఏముందంటే మళ్ళీ దీంట్లో సోషల్ మీడియాలో కూడా వేవర్స్ ఫేక్ ఉంది. వేవర్స్ is fake అంటే మనకు ఒక వంద వస్తున్నాయి అనుకోండి, దాన్ని పెంచడం కోసం ఈ రోజు ఒక మిలియన్ పెంచడానికి లక్ష తొంభై మూడు వేలు, రెండు మిలియన్ పెంచడానికి మూడు లక్షల యాభై వేలు. ఇది కొన్ని ఛానల్స్ అన్ని కూడా దీన్ని మళ్ళీ దీనికి ఒక వ్యూవర్షిప్, ఇది మళ్ళా ఇది మన లోకల్ అయితే ఒకటంట, అదర్ స్టేట్స్ అయితే మన అవుట్ ఆఫ్ కంట్రీ అయితే ఒకటంట, మళ్ళీ ఆఫ్రికా అయితే ఒకటంట, మళ్ళా అమెరికా కంట్రీ అయితే ఒకటంట. ఇది డిఫరెంట్ రేట్స్. మళ్ళీ దానికి బిల్స్ కూడా ఇస్తారు. అంటే మనం నేనేమంటానంటే మనం ఒక మీతో మాట్లాడుతున్నానమ్మా నేను, పది మంది చూడనియండి, నిజంగా పది మందే చూడనియండి, నో ప్రాబ్లం. పదకొండో మందికి మనం డబ్బులు ఇచ్చి కొనుక్కొని మా మనం ఆ ఫేక్ పెట్టుకొని ఏం చేసుకుంటాము, ఎందుకు అవసరం అని నేను అడుగుతున్నా. పది మంది కరెక్ట్గా చూ అవసరం లేదు కదా మరి.
ఉపయోగం లేదు కదా సార్.
అంటే ఆ పరిస్థితుల్లో ఈరోజు మనం అది కదమ్మా ఉపయోగం లేదు.
ఉపయోగం దానివల్ల ఉపయోగం అదే కదా సార్.
ఇప్పుడు అదే అడుగుతున్నాను, వంద మిలియన్స్ వంద మిలియన్స్ నిజంగా వంద మిలియన్స్ మనకు వస్తే డియాట్లో జనం మరి లక్ష మంది ఎందుకు వస్తున్నారు? మనకు ఒక టార్గెట్ ఉంటుంది, వంద మిలియన్స్ చూశారు అంటే దాంట్లో టెన్ పర్సెంట్ అయినా జనాభా సినిమాకి రావాలి. ఫార్టీ మిలియన్స్ చూస్తాడు ఒక హీరోకి, అక్కడ చూస్తే మార్నింగ్ ఏడు వందల యాభై రూపాయలు టికెట్ ఉంటుంది, ఏడు వందల యాభై ఏడు వందల యాభై రూపాయలు కలెక్షన్ ఉంటుంది. అంటే ఇది ఫైవ్ మెంబర్స్. అంటే ఏంటిది ఇది? ఫార్టీ మిలియన్స్, ఫోర్ మిలియన్స్ కాదు, ఫార్టీ మిలియన్స్.
మిలియన్స్.
ఇవన్నీ నేనేమంటానంటే ఈ ఫేక్ అన్నీ కూడా అలవాటు పడిపోయాయి. ఈ ఫేక్ కోసం ఈ అలవాటు పడిపోయి నిజమైన ప్రేక్షకులు దీనికి అందుకే దూరం అవుతున్నారు. ఇప్పుడు అమెరికాలోని సినిమా మార్నింగ్ స్టార్ట్ అయితే నలభై డాలర్లు పెట్టారనుకోండి, సినిమా చూడట్లేదంట.
మొత్తం టోటల్గా అక్కడి నుంచి తగ్గిపోయి మ్యాట్నీకి టాక్ చూసిన తర్వాత మ్యాట్నీకి వస్తున్నారంట. మార్నింగ్ షో బుక్ చేసుకోవట్లేదు. ఎందుకంటే యూస్ కూడా మొత్తం టోటల్గా ఏదైతే రేటింగ్ ఇస్తున్నారో దాంట్లో కూడా కొన్ని ఫేకే ఉన్నాయి. డబ్బులు ఇస్తే త్రీ పాయింట్ ఫైవ్, డబ్బులు ఇస్తే త్రీ పాయింట్ ఫైవ్, డబ్బులు ఇవ్వకపోతే వన్ పాయింట్ ఫైవ్, అవి కూడా ఫేకే.
రేటింగ్స్
అంటే ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అయిపోయింది. అలాగంటే ఏమంటున్నారంటే, నేను అది కూడా అడిగాను, నేను నేను ఒక ప్రెస్ మీట్లో అది కూడా అడిగాను. నేను ఏమడిగానంటే, ఏమంటే ఈ విధంగా చేయడం అంటే వాళ్ళు వందల కోట్లు సంపాదించుకోవట్లేదా? మా పేపర్లు ఎలా నడాలి, మా ఛానల్ ఎలా నడాలి, మా యూట్యూబ్ ఛానల్ ఎలా నడాలి? ఇది కొంతమంది మాత్రమే, ఇది కొంతమంది మాత్రమే, అందరూ కూడా కాదు. It's different different. అంటే ఇవన్నీ నేనేం చెప్తుంటే ప్రతిదీ కూడా మీరు ఇప్పుడు ఇందాక మీరు మొత్తం టోటల్గా ఫస్ట్ చెప్తూ టక్ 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 అని చెప్పుకుంటూ వచ్చారు. ఇవి సురేఖ గారు సెటిల్మెంట్ చేయలేరా? ఎస్, సురేఖ గారు సెటిల్మెంట్ చేయడానికి అక్కడ ఏదైనా గొడవ ఉంటేనే కదా, నెంబర్ వన్. చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు ఆత్మ ప్రత్యాత్మ, number two. Number three, Pawan Kalyan గారు మొన్న అల్లు అర్జున్ గారి కోసం అందరి కోసం మాట్లాడారు. ఆయన ఎప్పుడు కూడా గొడవలకు వెళ్ళే వ్యక్తి కాదు, ఇంకొకరి మీద కక్ష సాధించే వ్యక్తి కాదు, number three. Number four, Bunny Vasu గారు అంటే అల్లు అర్జున్ గారు, అల్లు అర్జున్ గారు అంటే బన్నీ వాసు గారు. బన్నీ వాసు గారు, అరవింద్ గారు, మొత్తం ఇండస్ట్రీ అందరూ కలిపి కోఆర్డినేట్ చేసి Pawan Kalyan గారి దగ్గర తీసుకెళ్లారు కదా, మాట్లాడారు కదా. అరవింద్ గారు అంతా మొత్తం చేసి ఇండస్ట్రీ లీడ్ని ఆయనే చేయమన్నారు కదా. మరి ఎక్కడ మీకు అనుమానాలు ఉన్నాయి? వన్. రెండోది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చిరంజీవి గారు వచ్చారు, అల్లు అరవింద్ గారు వచ్చారు, అల్లు అర్జున్ గారు కూతురు కూడా వచ్చింది. ఇక్కడ డిస్ప్యూట్స్ ఎక్కడ ఉన్నాయి? చిరంజీవి గారి ఫంక్షన్కి అల్లు అరవింద్ గారు వచ్చారు, సురేఖ గారు వచ్చారు, అందరూ వచ్చారు. ఎక్కడ డిస్ప్యూట్స్ ఉన్నాయి? ఓకే, అల్లు అర్జున్ గారు రాలేదు రాలేదు అంటే తప్పండి. Pawan Kalyan గారు రాలేదు రాదంటే అల్లు అర్జున్ గారికి బిజీగా ఉండొచ్చు, Pawan Kalyan గారు బిజీగా ఉండొచ్చు. అల్లు అర్జున్ గారు సినిమాకి ఫీట్ చేయలేదంటే వాళ్ళ బిజీ వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి బిజీ వాళ్ళకు ఉండొచ్చు. ఇండివిజువల్గా ఆయన ఎదుక్కుంటూ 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 ఈ రోజు అంచెలు ప్రపంచ స్థాయికి ఎదిగాడు ఆయన. మనం గర్వించాలి. అది పిల్లలు మనల్ని పెంచుతాం, మన తల్లిదండ్రులు పిల్లలు పెంచితే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మైనార్టీ ఎందుకు తీరుతుంది? వాళ్ళ ఇండి ఇండివిజువాలిటీ వస్తుందని. వాళ్ళ ఇండివిజువాలిటీ కోసం అలాగా ఫస్ట్ మనం దారి చూపించవచ్చు. ఆ దారి ఆ నటకలో ఆ నటకని నడుస్తూ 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 ఒక మంచి దారిలో నడుస్తూ ప్రజలు ప్రేక్షకుల్ని అభిమానులుగా చేర్చుకొని ప్రతి సినిమా డిఫరెంట్ డిఫరెంట్గా చేర్చుకొని ఈరోజు ఇన్ని వందల కోట్లకు వెళ్ళి ప్రపంచంలోనే నాకు తెలిసి నేను పుట్టి పెరిగి ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఇంత రేట్ ఇచ్చిన మాట ఎక్కడా చూడలేదు. పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు రేటు బెనిఫిట్స్లోకి ఇచ్చిన మాట నేను ఎక్కడా చూడలేదు.
ఇప్పుడు దాకా. అంటే ఆ చరిత్ర తీసుకొచ్చి ప్రేక్షకుల నుంచి కూడా ఎక్కడా కూడా ఇదిగో ఇంత రేటా మాకు, మేము వెళ్ళము సినిమాకి అన్న మాట అనకుండా అన్ని థియేటర్లు అంత రేట్లో ఫుల్ అవుతుంది, గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది. కనుక బ్లాక్ మార్కెటింగ్ అనేది అరికట్టడానికి గవర్నమెంట్ చేసిన మంచి పరిణామం కూడా ఇది. ఇప్పుడు గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది, ప్రేక్షకుడికి టికెట్ వెళ్తుంది, ఇక్కడ దళారు వ్యవస్థ లేకుండా పోతుంది, ఇది గవర్నమెంట్కి ప్రొడ్యూసర్కి డబ్బు వస్తుంది. ఓకే, ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూడరు. ఇష్టం ఉంటే మన నైట్ నైన్ థర్టీ చూస్తారు, ఇష్టం లేకపోతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఇంకొక రేటు ఉంది, ఆ రేటు చూస్తారు. ఆ రేటు కాకపోతే ఐదు వందల ముప్పై రూపాయలు పదకొండు గంటలకు చూస్తారు. కానీ ఇప్పుడు దాకా నాలుగు వందల రూపాయలు దాటి టికెట్ ఎక్కడా లేదు. ఇంత రేటు వచ్చిందంటే is the Allu Arjun గారు. Not only మన తెలుగు ఇండస్ట్రీ అనుకుంటున్నాం, నార్త్ ఇండియన్. నాకు నిన్న ఒకరు చెప్తున్నారు, ఏదో ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో నాకు ఒక ఫ్రెండ్ చెప్తున్నాడు, మొత్తం ఒక గంట మాట్లాడి, సార్ అల్లు అర్జున్ కొత్త పెద్ద కటౌట్లు పెట్టారు సార్, ఎవరు పెట్టారో తెలుసా సార్ అన్నాడు. పాట్నా బీహార్కి బీహార్ వాళ్ళంట, ఆ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంట, పెద్ద కటౌట్లు పెట్టారు. మనం కాదు పెట్టింది, మన తెలుగు వాళ్ళు పెట్టలే. అది ఎక్కడో నైజీరియాలో మొత్తం టోటల్గా నైజీరియా, ఉగండా, అంటే అంటే ఇలాంటి మొత్తం టోటల్గా ఇలాంటి ఒక నూట తొంభై తొమ్మిది కంట్రీస్ ఉంటాయి. రెగ్యులర్గా రిలీజ్ అమెరికా, జపాన్ జపాన్ ఇవన్నీ కూడా అవుతాయి. కానీ అసలు ఊహకు కూడా అందట్లేదంట. కోటి రూపాయలు అంట, కోటి రూపాయలు అందే ఒక మనం అమ్మే సినిమా ఒక ఏరియాకి, మామూలు స్ట్రీట్లో మనం ఇక్కడ ఎలాగ అమ్ముతాం జిల్లాలో అక్కడ అమ్మితే ఐదు కోట్ల యాభై లక్షలు అంట. అంటే ఎంత పోటీతత్వం ఉందో చూడండి. సినిమా టికెట్స్ ఇప్పుడు బుకింగ్ ఓపెన్ చేస్తే మొత్తం ఆల్ టికెట్స్ మొత్తం వన్ వీక్ దాకా ఫుల్ అయ్యే పరిస్థితికి ఈరోజు ఉంది. Number one. Number two, one week దాకా ఫుల్ అవ్వడే కాదు, పదకొండు వేల స్క్రీన్లు అనుకున్నారు, ఇప్పుడు పదిహేను వేల స్క్రీన్లు పడుతున్నాయి. అంటే నాకు తెలిసి రాత్రి నేను పదకొండు గంటల దాకా అందరితో మాట్లాడితే ప్రపంచంలో ఓన్లీ ఫస్ట్ డే ప్రపంచం అంతా ఎన్ని థియేటర్లు ఉన్నాయో అన్ని థియేటర్లు పుష్ప పుష్ప పుష్ప. అంటే నాలుగో తారీఖు నైన్ థర్టీ నుంచి ఐదో తారీఖు నైట్ నైట్ నైన్ థర్టీ దాకా పుష్ప అనే మాట తప్ప ఇంకో సినిమా లేదు. ఈ చరిత్ర ఎప్పుడైనా చూసామా? ఈ చరిత్ర ఎప్పుడైనా వచ్చిందా? అంటే నేను ఆయన పొగట్లేదండి, అలాగని చెప్పేసి ఆయన తప్పు చేసేటప్పుడు మనం ఆయన ఆయన తప్పు చేసేటప్పుడు ఖండించడం ఉన్నాయి, ఆయన మంచి చేసినప్పుడు మనం పొగట్టడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. అంటే అలాంటి వ్యక్తి అంత అంచు
అంటే ఇక్కడ గురించి సినిమా ఇండస్ట్రీ గురించి కదా సార్ మన డిస్కషన్.
అంతే కదమ్మా. ఇప్పుడు మనం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ కోసం కదా అంచులంచులకు ఎదుర్కొంటూ ఈ రోజు ప్రపంచ స్థాయికి వచ్చాడు అంటే it's a great అని మనం గర్వంగా చెప్పుకోవాలి.
అవును.
మా సినిమా తెలుగు ఇండస్ట్రీ నుంచి రాజమౌళి గారిని ఎంత గర్వంగా చెప్పుకుంటున్నామో, మనం రామ్ చరణ్ గారిని ఆస్కార్ తీసుకో ఆస్కార్ అవార్డు గ్రహీత రామ్ చరణ్ గారిని, జూనియర్ ఎన్టీ గారిని జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎంత గర్వంగా చెప్పుకుంటున్నామో, మాకు సినిమా పెరుగుతుని హిట్ అవుతూ ఉంటే మా ఆనందము మాకు ఆనందం ఉంటే మా ఇంట్లో పండగ కింద వాతావరణం పెట్టుకుంటాం. అంటే మా ఇంటి పండగ అది. ఇది మాకు తెలుగు ఇండస్ట్రీలో ఒక హీరో సినిమా హిట్ అయ్యి ఆ సినిమా ఆడుతూ ఉంటే మాకు తెలుగు మా తెలుగు ఇండస్ట్రీలో మాకు పండగ.
మాకు దీనివల్ల కొన్ని వందల మంది, కొన్ని వేల మంది కార్మికులు బతుకుతారు, కుటుంబాలు బతుకుతాయి, కొన్ని వేల మంది సినిమాలు తీస్తూ ఉంటారు. తీస్తూ ఉంటే మా ఇండస్ట్రీ డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకనే ప్రేక్షకులే మాకు దేవుళ్ళు. ప్రేక్షకుల దగ్గర ప్రేక్షక ఆదరణ పొందడానికి ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత ఫ్యాన్సే హీరోకి ఫ్యామిలీ మెంబర్స్. కనుక వాళ్ళని కాపాడుకుంటూ మనం వాళ్ళని అందుకని అందుబాటులో ఉండేటట్టు మనం రేట్లు కూడా చేయాలని మీ పరిసరాలు. కాబట్టి ఇది హెవీ బడ్జెట్ అయింది కాబట్టి దాన్ని చూసుకొనే గవర్నమెంట్ ఇచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నా. అంటే అల్లు అర్జున్ గారి దగ్గర ఇంత మీకు చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఏ డిస్ప్యూట్స్ లేవు, ఏ గొడవలు లేవు. ఈ ఫ్యాన్స్ కూడా దయచేసి మీరు ఇలాంటివి మీరు చేసుకుంటూ వెళ్తే రేపు ఉదయాన్నే మన జనాలు మనల్ని ఈ పబ్లిసిటీల వల్ల నమ్మడం మానేస్తారని ఈ వివరంగా ప్రతిదీ కూడా వివరంగా వివరంగా కొన్ని ఫేక్ పబ్లిసిటీ మీ దగ్గర మీ ముందుకు ఉంచడం జరిగింది. దయచేసి అందరం మన అన్నదమ్ములుగా ఉండి పోటీతత్వం తీసుకుందాం. పుష్ప హిట్ అయిందనుకోండి, పుష్ప మీద ఎక్కువ కలెక్షన్ రావడానికి గేమ్ చేంజర్కి పోటీతత్వం, ఫ్రెండ్లీగా పోటీతత్వం తీసుకుందాం. గేమ్ చేంజర్ కూడా అంతకన్నా బాగా ఆడాలని తీసుకుందాం. మనకు మన డాకు రాజా కూడా బాలకృష్ణ గారి సినిమా అంతకన్నా బాగా ఆడాలని చూసుకుందాం. అంటే మనం పోటీగా ఫ్రెండ్లీ పోటీతత్వం తీసుకొని ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలని మనం తీసుకొని మనం ప్రేక్షకులకు మనం మంచి సినిమాలు అందించే విధంగా చూసుకుందాం తప్ప దయచేసి ఇలా గొడవలు కానీ మీరు పడకూడదు. ఇలాంటి అది పబ్లిసిటీ రూపంగా మామూలుగా ఒక పబ్లిసిటీ స్టంట్ అయితే ఇది తప్పు. ఇది మా నిజంగా వార్ జరుగుతూ నా కుటుంబాలు అందరూ కలిసి ఉంటుండగా మీరెందుకు వార్ చేసుకుంటున్నారు అనేది నా ప్రశ్న.
రైట్ సార్, ఈ అంశం మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ, thank you.